Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మీకు మంచి విషయం ఏంటి చెప్పేది చెప్తున్నాను తెలుసా? మంచితనం ఎప్పుడు కూడా పనికిరాదండి. మంచితనం, మర్యాద అంటే పోన్లే, జాలి, కరుణ ఇలాంటివి ఏవి పనికిరావు ఈ రోజుల్లో, ఈ కలియుగంలో. అదేంటండి అలాగంటారు అంటే నిజమండి, అతి మంచితనం అస్సలు పనికిరాదు. మంచితనం వేరు, అతి మంచితనం వేరు. మీకు తెలుసుందో తెలియదో తేడా. మంచితనం అంటే కొంతవరకు ఓర్పుగా సహనంగా చేస్తాం, తర్వాత రివర్స్ అవుతాం, దాన్ని మంచితనం అంటాం. అతి మంచితనం అంటే వాళ్ళు ఎన్నన్నా పడతాం, వాళ్ళ వెనకాతలే తిరుగుతాం, వాళ్ళ వెనకాతలే పనులు చేస్తాం, వాళ్ళు ఏమన్నా మాట్లాడం, అసలు అన్నిటికీ ఓ నవ్వు నవ్విస్తాం, ఓ చేతకాని వాళ్ళతనం కింద ఉంటాం అన్నమాట. అది అతి మంచితనం. కానీ మంచితనాన్ని మనం పోన్లే పాపం అని వాళ్ళకు హెల్ప్ చేస్తాం, ఎవరికోని సమ్ ఎక్స్కి చేస్తాం. చేసిన తర్వాత వాళ్ళని దాన్ని చక్కగా తీసుకుంటారు. మన మంచితనంతోటో, మన వాళ్ళ అవసరం అలాంటిది, మనం చేసే పని అలాంటిది, వాళ్ళు తీసుకుంటారు. అంతవరకు వెల్ అండ్ గుడ్, మంచిదే చేశారు. కానీ ఆ తర్వాత వాళ్ళు చేసేది ఏమిటి? కొంతమంది మాత్రమే, అంతమందికి కాదు నేను చెప్పే విషయాలు, కొంతమందికి మాత్రం ప్రవర్తించే వాళ్ళని మాత్రమే. ఇది నా కొన్ని కొన్ని ఊహించినవి, కొన్ని కొన్ని తెలిసినవి, చదివినవి చెప్తాను, ఓకేనా? అయితే ఏంటంటే మంచితనం చేస్తాం, ఒకళ్ళు హెల్ప్ చేస్తాం, వాళ్ళు హెల్ప్ తీసుకుంటారు, వాళ్ళ అవసరం కాబట్టి వాళ్ళు తీసుకుంటారు, మనకి చేతనైంది కాబట్టి మనం చేస్తాం. అంతవరకు చెప్పాను కదా, వెల్ అండ్ గుడ్. కానీ తర్వాత ఏమవుతుంది, కొన్నాళ్ళు వేసింది నుంచి వాళ్ళకి కొంచెం మన అవసరం తీరిపోయింది, వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, లేదా మనకన్నా ఎక్కువ సాయం చేసేవాళ్ళు రావచ్చు, ఎవరో సాయం చేశారు రావచ్చు కదా, ఎవరో సాయం చేశారు. అప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చేశారండి సాయం, కానీ ఏమిటో ఇంత పిస సగం చేశారు వెళ్ళిపోయారు, నట్టేట్లో ముంచేసినట్టే కదండి. వాళ్ళు చేస్తే పూర్తిగా చెయ్యాలి కదా, మీరు చూడండి ఎంత బాగానో ఏ టు జెడ్ అన్నీ చేసి పెడుతున్నారు, మాకు చెప్తున్నారు, ఇంత మంచి మా మంచి కోరుతున్నారు, వాళ్ళు ఏదో మొక్కుబడిగా చేశారండి అనే ప్రచారం చేస్తారు. కావున అవతల వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ఎవ్వరూ చూడరండి. అంటే వాళ్ళ వాళ్ళ స్వార్థంగా చెయ్యొచ్చు, లేదా వాళ్ళు నిజంగా మంచి వాళ్ళే వీళ్ళకి సాయం చేద్దామని చెయ్యొచ్చు. దాని గురించి మీరు ఇలా చెడ్డగా చెప్పడం అనేది చేసిన వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుందండి విషయం తెలిసిన తర్వాత. ఎందుకంటే అవతల వాళ్ళు నీకు వాళ్ళకి చేతనైనంత సాయం చేశారు అంతే, నీకు చెయ్యాలని రూలు లేదు, ఎవరికి ఎవరు చెయ్యాలని రూలు లేదండి. ఇవాళ రేపు పిల్లలే తల్లికి చెయ్యాలి, తల్లిదండ్రులకి చెయ్యాలి, కానీ తల్లిదండ్రులే పిల్లలకి చెయ్యాలి రూలే పెట్టుకోవట్లేదు. అలాంటప్పుడు ఎవరికో ఎవరో ఎలాగ ఎలా సాయం చేస్తాం? చేసాము, ఎంతవరకు మనకు చేతనైందో అంతవరకు మనం చేసాము. మీరు సాయం పుచ్చుకున్న తర్వాత ఆ మాట అంటారు చూసారా, అది చాలా బాధాకరమైన విషయం అండి ఎవరికైనా కూడాను.
ఆ తర్వాత వాళ్ళు సాయం పొందారు, అయిపోయింది. ఇది అవతల వాళ్ళు ఇంకా ఎక్కువ సాయం చేసి ఉండొచ్చు, మీకు నచ్చచ్చు, వీళ్ళు నచ్చకపోవచ్చు. అప్పుడు వీళ్ళతో అవసరం కాబట్టి వీళ్ళు నచ్చారు, ఇప్పుడు వాళ్ళతో అవసరం కాబట్టి వాళ్ళు నచ్చారు, ఓకే చేయించుకుంటున్నారు. ఇక్కడ ఈ టాపిక్ ఎత్తకూడదు, అయిపోయింది. ఇన్ కేస్ అవతల వాళ్ళు రాలేదు, వీళ్ళు మీరు క్లోజ్గా ఉన్నారు, ఫ్రెండ్షిప్గా ఉన్నారు, లేకపోతే చుట్టరికాలు మీరు వాళ్ళకి సాయం చేశారు, మీకు కూడా అవసరం వస్తుంది. మీకు కూడా అవసరం వచ్చినప్పుడు వాళ్ళు కూడా మీకు సాయం చేయాలి కదా, చేయరు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు తెలిసిన ఒకళ్ళు చెప్పిన విషయం ఇది, నేను వాళ్ళ దగ్గర విన్న విషయం. వాళ్ళ ఒకళ్ళేమో వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళకండి వీళ్ళని పూర్తిగా వాడేసుకున్నారట. ఎలా వాడుకున్నారంటే ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్ళికి సామాన్లు కూడా నెత్తి మీద పెట్టి మోసారు. కూలీలు అంటే కూలీలు అంటే దొరక, మనుషులు దొరకపోతేను అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురిని బాగా వాడుకున్నారు. ఎంత వాడుకున్నారని చెప్పాను కదా, సామాన్ నెత్తి మీద పెట్టుకున్నారు ప్రతిదీ. వీళ్ళు వీళ్ళు మటుకు దర్జాగా కూర్చునేవారటండి. వాళ్ళు వచ్చిన ఫ్రెండ్స్ వచ్చిన చుట్టాలతో ముగ్గురు అనమాట మొత్తం వాళ్ళు, ఇద్దరు ఫ్రెండ్స్ ఒక చుట్టమును, వాళ్ళతో మటుకు మొత్తం వాడేసుకున్నారు. అందులో ఒకడు బాగా బావమరిదే అవుతాడు, బావగారే అవుతాడు. ఆ బావగారు కూడా అయ్యో మన ఇంటి ఆడపిల్ల పెళ్ళే కదా అని బావమరిదే చెప్పాడని తెగ చేశాడు. ఇంకో అతను వాళ్ళ కజిన్ అవుతాడు, ఇంకో అతను ఫ్రెండ్. ఎంత పని చేశారంటేనండి అంత పని చేశారు. చేసిన తర్వాత అయిపోయింది, వీళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు గ్రాండ్ సక్సెస్ చేయించారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత కనీసం ఓ thanks చెప్పలేదు వాళ్ళు. అయ్యో వచ్చారు మా అమ్మాయి పెళ్ళికి ఇంత చేశారు, మీ వల్ల ఇంత చేసాము అని అనలేదు. పోని దానికి కూడా వీళ్ళేం ఆశించలేదు, మనవాడే కదా అని చేశారు, మన పిల్లే కదా అని చేశారు, ఓకే. తర్వాత వీళ్ళింట్లో పనికి అవసరం వచ్చింది. వీళ్ళింట్లో వీళ్ళ అంటే వీళ్ళింట్లో పెళ్ళి వచ్చింది, ఒకళ్ళ ఇంట్లో, ఈ ముగ్గురులో ఒకళ్ళ ఇంట్లో పెళ్ళి వచ్చింది. వాళ్ళ అబ్బాయి పెళ్ళి చేయాల్సి వచ్చింది. వాళ్ళ అబ్బాయి పెళ్లి చేయాల్సి వచ్చి వాళ్ళ ఇంట్లో చేయాల్సి వచ్చింది. వాళ్ళు పొరుగురులో ఉంటారు, హైదరాబాద్ వచ్చో లేకపోతే అమెరికా అది వైజాగ్ వచ్చో లేదంటే ఇంకా ఏలూరు వచ్చో పెళ్లి చేయాల్సి వచ్చింది అనుకోండి. అప్పుడు అతను ఏం చేశాడు, అతను ఆవిడ కూడా ఓనర్ మా ఓనర్ చేసుకోండి పర్వాలేదు చేసుకోండి, మా ఇంట్లో చేసుకోండి, మా ఇంటి ఎంత ఉంది, మీరు ఏం కావాలో అన్నీ చేసుకోండి, మేము హెల్ప్ చేస్తాం, ఓకే చేసుకున్నారు. ఒక రోజండి వాళ్ళ ఇంట్లోటండి అందరు చుట్టాలు వచ్చేస్తారు కదా, పెళ్ళి ఇంక ఎల్లుండి అనగానో రేపు అన్న పెళ్లి కొడుకుని రేపు చేస్తున్నారు అనగానో వచ్చారట చుట్టాలందరూ. వీ రేపు ఇంకా వంట మనిషిని పెట్టు, వీళ్ళే అన్నీ పెట్టుకున్నారు, వంట మనిషిని, గ్యాస్ సిలిండర్లు, ఉప్పులు పప్పులు అన్నీ వీళ్ళే తెచ్చుకున్నారు. అన్నీ తెచ్చుకొని వీళ్ళు వంట మనిషిని చేయించుకుంటూ ఉంటే కొంచెం పది మంది ఎక్కువయ్యారు. ఉప్మా చేయాల్సి వచ్చింది బ్రేక్ఫాస్ట్, రవ్వ లేదట.
అయిపోయిందమ్మా రవ్వ అందట వంట మనిషి. అంటే పోన్లే తెప్పిస్తాను అని చెప్పేసి ఓనర్ రమ్మని అడిగిందట. కొంచెం రవ్వ ఉంటే ఇవ్వండి, ఇప్పుడే తెప్పించి మీకు ఇచ్చిస్తాను అని చెప్పి అడిగిందట. ఫ్రెండ్సే కదా వీళ్ళు వాళ్ళు కదా అని చెప్పని అడిగితే ఆవిడ చెప్పిందట, మీకేం కావాలో అవి పక్కన షాపులనే మనుషులతో తెప్పించుకోండి, మా ఇంట్లో వస్తువులు మీరు అడగద్దు, మా ఇల్లు మీకు ఇవ్వడమే గొప్ప, మా ఇంట్లో మిమ్మల్ని ఉంచుకోవడమే గొప్ప అని రకరకాలుగా మాట్లాడిందటండి. దాంతో ఆవిడ మనసు విరిగిపోయిందట. కానీ మధ్యలో వెళ్ళలేదు కదా పెళ్లి మధ్యలో వచ్చును. అయిపోయింది, రవ్వ తెప్పించుకుంది, ఉప్మా చేస్తుంది, అయిపోయింది. అంత చిన్న విషయాన్ని నువ్వు బయటపడ్డావే, కిలో రవ్వ, వీళ్ళు కోటీశ్వర్లు, వీళ్ళు కోటీశ్వర్లే వాళ్ళు కోటీశ్వర్లే అనుకోండి, వాళ్ళు డబ్బున్న వాళ్ళే కదా, తెచ్చిస్తారు కదా, ఫ్రెండ్షిప్ కదా, రేపు తెల్లారితే మొహమొహాలు చూసుకుంటాం కదా అని ఆ కిలో రవ్వ నువ్వు తీసి ఇవ్వలేకపోయింది ఆవిడ. ఈవిడ మళ్ళీ ఈవిడ మొహం చెల్లుతుంది ఆవిడతో మాట్లాడడానికి. అయిపోయింది. పెళ్ళికి వెళ్ళారు, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఏమో ఏవో ముందు పెళ్ళి ముందు పెళ్లి కొడుకుని చేసినప్పుడు అప్పుడు ఇక్కడ ఏవో అన్నీ పెడతారు కదా వాళ్ళ ఇళ్లల్లోని, ఆ వస్తువులు తీసుకుందుకే మళ్ళీ వచ్చారు. బస్సులోని వెళ్ళిపోతున్నారు వాళ్ళ వాళ్ళ ఊరు పొరుగురు, పొరుగురులు అని చెప్పాను కదా, ఆడపెళ్ళి వారు ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చారు. సరే వచ్చాం కదా, ఇంత నేను అంత చేశాను నా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి, నా ఫ్రెండ్ ఏం ఒప్పుకోకపోతుందా ఇది అది అనుకున్నాడు. అడిగాడు, వీళ్ళు ఓహో ఆహా అన్నారు, అరచేతిలో వైకుంఠం చూపితే చేశారు, అయిపోయింది. వస్తుంటే బస్సు ఇక్కడ ఆపుకొని వాళ్ళ వాళ్ళందరినీ ఎక్కించుకొని వెళ్ళాలి కదా, వచ్చి చుట్టాలని ఫ్రెండ్స్ అని అందరినీ వీళ్ళని వీళ్ళని రమ్మన్నారు, మా ఇంట్లో రేపు వ్రతం అదంటే రేపు వస్తామన్నారు, ఓకే అన్నారు, అయిపోయింది. సామాన్లు తీసుకుంటుంటే వాళ్ళు అన్నట్ట, ఆ ఓనర్ అన్నట్ట, ఏమీ మీకు తెలీదా ముందే వెళ్ళిపోతారని, మళ్ళీ మా ఇంటికి వచ్చి సామాన్లు పట్టుకెళ్ళాలా, ఎన్నిసార్లు మా ఇల్లు తొక్కుతారు మీరు ఇలాగా, ఏదో రమ్మన్నాం కదా వాడుకోమన్నాం కదా ఇంతేనా, ఇంకా మమ్మల్ని తొక్కియడమేనా అన్ని మాట్లాడేటండి. తోటి ఫ్రెండ్ని ఎందులోని తగ్గరు ఇద్దరును, ఇద్దరూ ఒకే ఆఫీస్ వాళ్ళు, ఇద్దరూ ఒకే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఇద్దరూ డబ్బులో తగ్గలేని తగ్గని వాళ్ళు, ఇంకా వీళ్ళే ఓ మెట్టు ఎక్కువని వాళ్ళు. నువ్వు నీ కూతురు పెళ్ళికి అంత సాయం చేయించుకున్నావే, ఇతన్ని ఇంత మాట అన్నావే, ఎవడైనా నీ మొహం మళ్ళీ చూస్తాడా? సరే అతను అన్నాడు, లేదండి అనుకోలేదులేండి, ఏదో సారీ చెప్పేసుకున్నాడు, వాళ్ళ వాళ్ళని ఎక్కించుకున్నాడండి. ఇప్పుడు నీ కొడుకు నీ కూతురు పెళ్ళికి మూటలు మోయించేవి ఇదే మనిషి చేత, వాళ్ళు బస్సులో సామాను ఎక్కుతూ ఎక్కించుకుంటుంటే సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని వాళ్ళతోటి వీళ్ళతోటి కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు. కనీసం దగ్గరుండి బస్సులో సామాను ఎక్కిస్తున్నారు, హెల్ప్ చూద్దాం, సామాను పట్టుకోవద్దు చూద్దామని కూడా అనుకోకుండా ఇక్కడ కూర్చొని అన్నీ వాళ్ళ పాపం వాళ్ళే చేసుకుంటూ ఉంటే చూస్తూ నవ్వుకుంటూ వీళ్ళతో ఏవో జోకులు వేస్తున్నట్టండి.
అయితే వీళ్ళు వెళ్ళొస్తామండి, మేము చాలా thanks మీరు ఇల్లు ఇచ్చినందుకు, ఇది అది అని చెప్తాం కదా. అలా చెప్పిస్తే కనీసం కాలు మీద కాలు దించలేదు, కనీసం నిలబడి బయటికి రాలేదు, మొగుడు కానీ పెళ్ళాం కానీ కనీసం ఏమీ స్పందించలేదు. వీళ్ళు ఇల్లు ఇచ్చారని ఆవిడికి వాళ్ళు పదిహేను వేలు పెట్టి పట్టు చీర, ఈయనకు పదివేలు పెట్టి సూటు కొనిచ్చి, మళ్ళీ ఇంట్లోకి వాళ్ళే వాళ్ళు మళ్ళీ ఏమన్నా కొనుక్కుంటారేమో ఏం చేస్తారేమో అని ఎన్నో సామాన్లు కొనిపెట్టి తీసుకెళ్ళండి అంటే పర్లేదు ఉంచండి అంటే ఆ సిగ్గులేని ఆడావిడటండి ఆవిడ. ఇలాగే చెప్పింది ఆవిడ నాకు చెప్పిన ఆవిడ, సిగ్గులేందండి ఆవిడ, అన్నీ ఉంచేసుకుంది. ఉంచండి పర్లేదండి మీరేం మోసుకెళ్తారు అందండి. ఉంచేసి వెళ్ళామండి. చూసారండి, ఉపకారం చేస్తే ఎంత నష్టం జరుగుతుందో మనం అనేసుకుంటాం. మంచితనంగా ఉంటే మనకి మంచి బ్రహ్మరథాలు పడతారు, మనకి ఇది జరుగుతుంది. ఉట్టిది ఎంత మంచితనంగా వాళ్ళు ఎంత భార్య భర్త వచ్చి ఏ టు జెడ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళికి అన్నీ చేశారు. అది నీ అవసరానికి వాళ్ళకి గతి లేక నిన్ను, అది గతి లేక కూడా కాదు, వాళ్ళకి గతి ఉంది చేసుకోవచ్చు. కానీ మనవాడు నా ఫ్రెండే నా వాడే అని వచ్చి నీ ఇంట్లో ఒక్క రెండు రోజులు మాత్రమే, రెండు రోజులు అంటే ఒక మొత్తం ఖర్చు ఏ టు జెడ్ కరెంట్ ఖర్చు దగ్గరించి తీసుకున్నాడు. ఎందుకంటే మీ వాళ్ళు గీజర్లు వేసుకున్నారండి, మీ వారేమో ఇది చేశారండి, ఇంత కరెంట్ అయిందండి అంటే కరెంట్ అయింది ఎనిమిది వందలటండి, ఆయన రెండు వేలు ఇచ్చేటండి, తీసుకోండి సార్ ఏంటి ఇందులోని పనిలో మనకి మనం మన ఫ్రెండ్షిప్ దెబ్బతినకూడదు అని నన్ను అన్నీ లెక్కలు కట్టిస్తే ఇన్ని మాటలు అన్నారు కదా. ఈ మంచితనానికి విలువ ఎక్కడుందండి? ఒక్కటి చెప్పండి, ఈ మంచితనానికి విలువ ఉందా? కాబట్టి అండి ఎవరు కూడా అతి మంచితనానికి వెళ్ళకండి. అతి మంచితనానికి వెళ్తే ఇలాంటి అవమానాలు ఎన్నో పొందుతారు. తర్వాత తెలివితేటలుగాను అవతల వాళ్ళు వీళ్ళని మెల్లిగా దూరం పెట్టారు. కానీ ఇప్పుడు కూడా మాట మంతి ఉంటాయి, కానీ మనసులో పాటు పైన ఆవిడ అంటారు, మనసులో ఉన్న బాధలను మర్చిపోలేం కదండి. మా అబ్బాయి పెళ్ళి అంగరంగ వైభవంగా చేసుకుందాం మేము అనుకున్నాము, ఏదో మన వాళ్ళని అడిగాము, లేకపోతే మేము అడగమండి, ఊర్లో లేకపోబట్టిను అడిగితే ఇన్ని అవమానాలు పొందామండి. వాళ్ళని జన్మలో మర్చిపోమండి మేము. పెళ్ళి చేస్తున్న సేపు నా మనసు మెలిపెడుతూనే ఉంది. వ్రతానికి వెళ్ళి ఇంట్లో వ్రతం చేసుకున్న మనసు చాలా బాధపడిందండి. దానికి ఎవరిది వాళ్ళు అనుభవిస్తారనుకోండి, కానీ నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత వాళ్ళు ఎన్నో సమస్యల్లో ఇరుక్కున్నారు, చాలా బాధలు పడ్డారు. దానికి నాకేం సంతోషం కాదు కానండి, దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళకి వెంటనే సమాధానం చెప్తాడండి అని చెప్పి నాతో చెప్పిందండి ఆవిడ. నాకు బాగా తెలిసిన ఆవిడ. పేర్లు చెప్పకూడదు, ఏమీ చెప్పకూడదు, ఊర్లు చెప్పకూడదు, చెప్పొద్దని ఆవిడ నా దగ్గర ప్రామిస్ తీసుకుంది. కాబట్టి నేను ఇది మటుకు చెప్పండి మీ యూట్యూబ్లోని.
యూట్యూబ్లో చెప్తే కొంతమంది మా అతిగా మంచిగా సాయం చేయడానికి అతి మంచితనంతో వెళ్తారు కదా, కనీసం వాళ్ళన్నా మానేస్తారండి, మానా అవమానాలు పొందరండి అని చెప్పి చెప్పిందండి. చూసారా? కాబట్టి ఈ వీడియో ఎవరు విన్నా కూడా అతి మంచితనానికి పోయి అతిగా హెల్ప్ చేసేసి అయ్యో నా వాళ్ళే నా వాళ్ళే అనుకుని వాళ్ళ వెంట పరిగెట్టకుండా చక్కగా మీ విలువలు మీరు నిలబెట్టుకుంటూ, మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు నిలబెట్టుకుంటూ ఎవరినైనా ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచి చక్కగా ఉండండి. ఇదండి ఇవన్నీ చెప్పదలుచుకున్న వీడియో. ఇది జరిగిన ఇన్సిడెంట్, ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక్కోసారి అండి నేను లాస్ట్లో చెప్పడం ఇది చెప్తున్నాను, మన మంచితనమే మన ఒంటరితనం కూడా చేస్తుంది. ఒక్కోసారి అది ఒంటరితనం కూడా అయిపోతాం, కానీ అది అనుభవించిన తర్వాత ఆ ఒంటరితనమే బాగుంటుంది. అవమానం కన్నా ఆ ఒంటరితనమే ఎంతో ఎంతో బాగుంటుందండి. నాకు అనిపించింది చెప్పాలని లాస్ట్లో చెప్తున్నా. అదంతా ఆవిడ చెప్పిన కబురు, ఇది నా మాటగా నేను చెప్తున్నాను. ఎలాగైనా ఓకేనా?